నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక్క నిమిషం ప్రార్థన. ఆర్ మధుసూదన్ రావు, విజయనగరం నుంచి. ఈ దినం కడప జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవా, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కడప జిల్లా కొరకు ప్రభువా ప్రార్థన చేస్తున్నాం. కడప జిల్లాలో ఉన్న యాభై ఒక్క మండలాలు, తొమ్మిది వందల పంతొమ్మిది గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. ఈ జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ను పరిపాలించడానికి మీరు అనుగ్రహించినటువంటి ముఖ్యమంత్రిని బట్టి తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల దేవా, కృప కలిగిన తండ్రి, ఈ జిల్లాలో ప్రభువా మరి తండ్రి నాయన ఉన్న నాయకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. మరి ప్రభువా వారు చక్కని పరిపాలన అందించడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. మీ రక్షణ వారికి అనుగ్రహించమని విజ్ఞాపన చేస్తున్నాను. దయగల తండ్రి, కృప కలిగిన దేవా, న్యాయం జరగాలి నాయన. రాయలసీమను రత్నాలసీమగా మీరు మార్చాలని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి వ్యక్తి ఒక రత్నంగా మారాలి, ప్రభు కొరకు జీవించాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి, సువార్త అందరికీ అందాలని ప్రార్థన చేస్తున్నాం దేవా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ఆశీర్వదించమని, ఈ ఛానల్ను కోఆర్డినేట్ చేస్తున్న శ్రీనివాస్ డేవిడ్ గారి కుటుంబాన్ని బహుగా దీవించమని యేసు క్రీస్తు వారి ద్వారా ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.